Welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. సో ఈరోజు కలెక్షన్ ఏంటంటే మీకు లెనిన్ డోలా రెండు మిక్స్డ్ అనమాట. సో ఇది ఏదైనా నేను చెప్పను, ఉన్న సారీస్ వరకు అట్లా వేసేస్తాను, చూసేసేయండి. వితౌట్ బ్లౌజ్ వస్తుంది, సింగిల్ కట్ అంటే ఆల్మోస్ట్ కుర్చీలు అంటే అలా చెప్పినా ప్రాబ్లం, మళ్ళీ రాకపోతే రాలేదు అంటారు కాబట్టి జాయింట్ ఎక్కడికి వస్తుందో చెప్పలేము. అండ్ రేట్ వింటే అవాక్ అవుతారు, చాలా తక్కువ రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు వితౌట్ బ్లౌజ్ కాబట్టి. ఎంత చెప్పారండి ఇవి?
120 రూపాయలు.
120 రూపాయలు అనమాట. సో చాలా బాగున్నాయి చూడండి, గజరాజ్ డిజైన్ ఇప్పుడు హల్చల్ చేస్తున్న డిజైన్ ఇదైతే. లెనిన్ డోలా రెండు ఉన్నాయి. అంటే చెప్పలేము అలా బ్లౌజ్ వస్తే, కానీ ఉంటుంది అంటే మళ్ళీ చెప్పలేము, అందుకనే బ్లౌజ్ లేదని చెప్పేస్తున్నాం.
అన్నిటికీ లేవు మేడం, ఏదో తగిలిద్ది బ్లౌజ్, తగిలిద్ది కొన్నింటి తగిలిద్ది, బ్లౌజ్ లేదనే చెబుదాం.
ఓకే, సో వచ్చిన వాళ్ళకి లక్, లేదా ఎలాగ చెప్పేసాం కాబట్టి ఇంకా నో ప్రాబ్లం అనమాట. బ్లౌజ్ లేదు అని. సింగిల్ కట్ అండి, ఒకే జాయింట్ వస్తుంది మీకు, చూసుకోవచ్చు. మంచిగా లేని డోలా రెండు కలిపేసి ఇచ్చేస్తున్నారు అనమాట. అదే ఒకే రేట్కి అయితే ఇస్తున్నారు. ఇదిగో ఇట్లా చూడండి ఉన్నాయి, చెప్పలేము అందుకనే ఇంక లేదు అనే మాట, లేదు అన్న దాంట్లో బ్లౌజ్ వచ్చిందనుకో మీరు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. సో అందుకనే ఆ పదం వాడేసే కలెక్షన్ ఇంకా
అది మీ ఇష్టం, బ్లౌజ్ లేదని అనుకొని తీసుకోండి, ఉన్నదాన్ని కన్ఫర్మ్ మాత్రం చేసుకోండి.
అది. భలే ఉందండి అసలు, గ్రీన్ సూపర్ ఉంది, చాలా బాగుంది.
బ్లాక్ అయితే ఒక 5 శారీస్ దాకా ఉన్నాయి.
ఓకే, సేమ్ బ్లాక్ 5 ఉన్నాయండి. ఇదిగో చూసుకోండి, ఒకేలాగా ఫ్రాక్స్, ప్యూర్ లెనిన్ అండి, jute.
ప్యూర్ లెనిన్, జూట్ లెనిన్ బాగుంది.
Okay, so jute fabric వస్తుంది ఇది. ఇగో అంటే జూట్ ఫ్యాబ్రిక్ అంటే ఇట్లా గ్యాప్ మనకి. సేమ్ 5 ఉన్నాయి, 6 అనుకుంటా, 1 2 3 4 5, ఇందాకలో ఒకటి వేసాం కదా 6.
3 4 5 6 6
సో 6 సారీస్ ఉన్నాయండి బ్లాక్లో, కావాలంటే చూసుకోండి. సేమ్ ఇంకా ఒకటే డిజైన్, ఒకటే కలర్. అలానే అన్నీ ఉంటాయా ఇవ్వండి అని అయితే అడగద్దు, అది ఒకటే అలా ఉంది. సో అట్లా చూపించారనమాట. లైట్ కలర్, దీనికి బ్లౌజ్ వచ్చింది అండ్ పళ్ళు.
ఇది కూడా డబుల్ ఉంది 2 శారీస్.
ఇవి రెండు ఉన్నాయి సేమ్ స్టైల్, ఇంకో కలర్, డిఫరెంట్ డిజైన్. అది అట్లా తీస్తుంటే బ్లౌజెస్ ఉన్నాయి కానీ లేవు అంతే.
మేము చెప్పడం లేవని చెప్తున్నాం, ఉంటే మీకే.
అంతే. ఆ బ్లౌజ్ ఉంచుకొని వీళ్ళు కూడా ఏంటి వీళ్ళకి యూజ్ ఉండదండి, సో అలా ఇచ్చేస్తారు బండిల్స్లో వచ్చింది.
ఏం చేసుకుంటాం, నేనేం చేసుకుంటా బ్లౌజ్ అని.
చెప్పాను కదా డోలా ఉన్నాయి, లెనిన్ ఉన్నాయి, కానీ ఏదైనా ఒకటే రేట్. అసలు చూడండి స్కర్ట్ బార్డర్ మొత్తం మోకాల వరకు భలే ఉందండి, బాగుంది, చాలా బాగుంది.
చక్కగా మీ ఫ్రాకులకు వాడుకోవచ్చు ఇదైతే.
అవునంటే మెజర్ ఎంత వస్తుంది మనకి వితౌట్ బ్లౌజ్ అంటే?
మెజర్మెంట్ 5.5, మెజర్మెంట్ కరెక్ట్, ఓన్లీ బ్లౌజే మైనస్ అంతే, దీనికి బ్లౌజ్ లేదు.
5.5 వస్తుంది. ఓకే, బాగుందండి. ఓకే, సో మెజర్మెంట్ అయితే మీకు 5.5 అండి, చూసుకోవచ్చు. ఏదైనా ఇంకొకటే రేట్, ఓన్లీ 120 రూపీస్ మాత్రమే, 120. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. భలే ఉన్నాయి డిజైన్లు, కలర్స్ చూసుకోండి. ఇదిగో ఆరెంజ్ పింక్ సూపర్.
మళ్ళీ స్కర్ట్ దగ్గరేమో ఇలా డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఇదేమో పళ్ళు పాట. ఇప్పుడు ట్రెండింగ్ ఆరెంజ్ పింక్ కలర్, మంచి గ్రీన్, ప్యారెట్ గ్రీన్, అదే చిలకాకు పచ్చ కలర్ బాగుంది. ఇది చూడండి బాగుంది, డబల్ బార్డర్ వచ్చింది, చక్క బాక్సెస్ డిజైన్. ఇవన్నీ మీకు డోలాలు అయితే వస్తున్నాయి వితౌట్ బ్లౌజ్ కాబట్టి 120 రూపాయలకి జాయింట్ ఎక్కడైనా వస్తుంది. సో మంచి ఎల్లో ఉండి అసలు చూస్తున్నారు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే సూపర్. రెండు ఒకటే 2 కలర్స్లోనే చిన్నగా అసలు భలే ఉన్నాయి బార్డర్స్ అయితే.
స్మాల్ బార్డర్
మనకి ఇప్పుడు రంకట్ సారీస్కి వస్తున్నట్టుగా సింపుల్ బార్డర్స్ అన్నమాట. ఇదిగో డబల్ బార్డర్లో కూడా విత్ ఫుల్ బ్యాక్గ్రౌండ్ అంతా జెరీ లైన్స్ వస్తుంది. మళ్ళీ పళ్ళు, ఓకే, మళ్ళీ పోచంపల్లి.
అన్నీ కామన్, పళ్ళు కామనే, ఒక బ్లౌజే మైనస్.
ఓకే, వావ్.
బ్లౌజ్ ద్వారా 40 రూపీస్ డిస్కౌంట్.
అసలు ఇచ్చేదే తక్కువ బడ్జెట్, అవే 160 పెట్టచ్చు కానీ ఇంక పెట్టరండి, ఇంకేదైనా అంతే.
పెట్టాలి అలా ఎందుకు అట్లాగా
ఇంక తగ్గించేసి 40 రూపాయలు కూడా కట్టేసి కట్ చేసి 120కి పెట్టేస్తున్నారు. చూసుకోండి, ఇంకెందుకు ఆ బ్లౌజ్ కుట్టించుకోము అనుకునే వాళ్ళకి బెస్ట్ అనమాట. ఇంక 40 రూపాయలు తగ్గుతుంది మీకు. చూసుకొని తీసేసుకోండి. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారండి. 1, 2, 10, 25 మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. సింగిల్స్, హోల్సేల్, సో ఎలా అయినా సరే మీరు పర్చేస్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఏదైనా సరే మీకు సింగిల్ బేస్లో అయితే వస్తుంది, సింగిల్ కట్ కాన్సెప్ట్ అనమాట. ఫ్రాక్స్కి దానికి కూడా చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. ఓవరాల్ లుక్ కూడా చాలా బాగుంది. Green blue combination, different colours, different designs ఇచ్చి ఉన్నంత బాగుంది. బాక్సెస్ 3 రంగులు, చిలకపచ్చ కలరు, నీలము, రెడ్, ఇంకో bottle green, boxes design.
చాలా
Next yellow full మనకి.
మన పోచంపల్లి అంటే పాత వాళ్ళు అనుకుంటారు వాళ్ళు.
ఇగో చూడండి, అదే ఇగో చూడండి ఫుల్గా మనకి కలంకారీ స్టైల్ డిజైన్. అసలు దేనికి అదే హైలైట్ ఉంది. వావ్, ఇది టిష్యూలో వచ్చిందండి, బాగుంది.
టిష్యూ డోలానే టిష్యూ
డోలా టిష్యూ, ఇది కూడా అంతే సేమ్ ప్రైస్.
ఏ రేట్ ఇంకా అదో రేటు ఇదో రేటు.
బాగుందండి, చాలా బాగుంది. డోలా టిష్యూ కూడా సేమ్ ప్రైస్ అనమాట.
కలర్స్
సో ఆ టిష్యూలోనే మనకి గ్రీన్ కలర్ కూడా ఉంది, yellow colour with back side మళ్ళీ మీకు జెరీ లైన్స్ వస్తున్నాయండి.
yellow
అసలు కలెక్షన్ అయితే టూ కూడా అండి, చాలా బాగుంటాయి అన్నమాట. మనకి వీళ్ళ దగ్గర నుంచి షేర్ చేసే ప్రతి కలెక్షన్ కూడా నేను ఇంటికి వెళ్ళి ఆలోచించి పిక్స్ పెట్టేలోపు sold out, sold out, sold out. అంటే అంత అంత ఫాస్ట్గా ఉంటారు ఈ షాప్స్ నుంచి వీడియోస్ అయితే జనాలు. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో మంచి కలెక్షన్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతాయి కలెక్షన్. అసలు టైలర్స్కి కానీ ఆడపిల్లలు ఉండే వాళ్ళకి ఇంట్లో డైలీ వేర్ కట్టుకోవడానికి ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత మంచి సారీ, ఆర్గాన్జా ఒక్కటే వచ్చింది.
ఆర్గంజా ఒక్కటే వచ్చింది
ఓకే, ఓన్లీ సింగిల్ సారీ అండి.
చూడండి మేడం.
120. ఇది రెండు ఉన్నాయా? అది వేరే కలర్ ఏమో, కలర్ వేరు.
అది కలర్ వేరు కలర్.
ఓకే, సో బాగుంది, డిఫరెంట్గా ఇట్లా వేవ్ డిజైన్ వచ్చి బాగుందండి, బాగుంది డిజైన్ స్టైల్.
బట్ ఏదైనా మీకు ఓవరాల్గా 120 రూపాయలు మాత్రమే. Bottle green. So జనరల్గా ఏంటంటే వీడియోస్ ఎవరైనా పెట్టినప్పుడు ఇట్లా కనిపిస్తే తీసేస్తారు, కానీ ఇక్కడ మనకేం లేదు, అలా వచ్చింది పెట్టేస్తున్నారు అంతే అనమాట.
ఇది తీయటం ఎందుకు దాన్ని అట్లాగా
సో దాచిపెట్టి ఇంక ఇచ్చేది ఏం లేదండి, ఇంకా అలా వచ్చినవే.
మేము ఇంటికి కూడా తీసుకుపోం.
అది ఇగో మల్టిపుల్ కలర్స్ చూడండి ఎంత బాగుందో, భలే ఉంది. ఇది కూడా డిఫరెంట్గా వచ్చిందండి అసలు. అంటే చాలా డిజైన్స్ అన్నమాట, ఇంకా మీ ఓపిక. ఇంకో మల్టిపుల్ కలర్ చార్ట్లో ఇంకొకటి. నార్మల్గా లైన్స్ మనం చూసాం హారిజెంటల్, ఇవేమో ఇట్లా వేవ్స్ స్టైల్లో వచ్చింది. బట్ ఇది కూడా అదే రేటు మీకు. ఫుల్ ఆఫ్ కలంకారీ, అంటే విలేజ్ నేటివిటీ స్టైల్లో వచ్చింది బ్యాక్గ్రౌండ్ డిజైన్ అనేది. ఏదైనా ఓన్లీ 120 రూపీస్ మాత్రమే. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. ఇంకొక బండిల్ ఉంది, సో అది కూడా అయితే చూపిస్తాను, చూసేసేయండి. అసలు ఫుల్ శారీస్లో కూడా ఈ డిజైన్ అయితే చూడలేదు.
ఇది colour
ఓకే, రెండు రంగులు వచ్చాయి, బాగున్నాయి,
brown green, 2 colours.
Different అన్నమాట, చాలా బాగున్నాయి చూసుకోండి.
మీరు చెప్పారు ఏనుగు గదిలో
అదిగో మళ్ళీ ఏనుగుల డిజైన్లో ఇంకొకటి గ్రీన్ షేడ్, ఇందాక బ్లూ. అదిగో మళ్ళీ ఇది హనీ కలర్ కాంబినేషన్. ఓకే, ఇది లైట్
పింక్ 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 కాదు, పచ్చల బండు.
పింక్ షేడ్లో వస్తుందా? అదే కొంచెం లైట్, మీకు ఎగ్జాక్ట్ కలర్ అయితే వస్తుందండి. సో ఆన్ స్క్రీన్ మీకు డిస్ప్లే కరెక్ట్ కలర్ అయితే వస్తుంది. ఓకే, ఇగో ఈ డిజైన్లో చూసుకోండి, ఉన్నాయి ఈ చీరలు. ఫస్ట్ టైం కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా తీసుకోండి. మూడో రంగు వచ్చింది, అదే అంటున్నా.
క్వాలిటీ మాత్రం బాగుంటుంది మేడం, ప్యూర్ లెనిన్
ఇవన్నీ లెనిన్ అండి, ఈ బండిల్ అంతా లెనిన్. బట్ భలే ఉన్నాయి డిజైన్స్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అంటే డోలా తీసుకుంటున్నాం అనుకునే వాళ్ళకి లెనిన్ కూడా ఆప్షన్ ఉంది. 3D digital style చూడండి, అంతా కూడా ఫోటోగ్రఫీ డిఫరెంట్గా డిజైన్ అనమాట. ఏదైనా 120, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. Without blouse, single joint, joint ఎక్కడైనా రావచ్చు. కట్ కాన్సెప్ట్ సారీస్ అనమాట,
single cut,
single cut చూసుకోవచ్చు. నిజంగా సింగిల్ కట్ సారీస్ కూడా చాలా బాగా అయితే సపోర్ట్ చేశారండి. సో ఇప్పుడు చూసుకోవచ్చు మనం second video.
3 cut, 3 కట్కి మంచి
3 కట్ ఆల్రెడీ మనం ఇప్పుడు పెడుతున్నాము. లాస్ట్ వీడియో వచ్చేసరికి సింగిల్ కట్ పెట్టాము.
మళ్ళీ అడుగుతున్నారు, అయ్యే అడుగుతున్నారు.
అండ్ ఇప్పుడు కూడా అండ్ ఇప్పుడు మళ్ళీ సింగిల్ కట్లోనే, కాకపోతే వితౌట్ బ్లౌజ్తో అనమాట. రేట్ కూడా రీజనబుల్ రేట్ అండి. నిన్న పెట్టిన దాన్ని విత్ బ్లౌజ్ కాబట్టి ఆ ప్రైస్, ఇదేంటంటే మనకి వితౌట్ బ్లౌజ్ కాబట్టి ఈ ప్రైస్ అనమాట. 120 రూపాయలకి ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ మాత్రం అదనంగా ఉంటుందండి. మీకు హోల్సేల్ ఇస్తారు, 1, 2, 3 అలాగే సింగిల్స్ ఇస్తారు. దానికి మళ్ళీ మీరు సపరేట్గా అడగాల్సిన పని ఏం లేదండి.
సండే షాప్ ఉంటుందని అడుగుతున్నారంటే మీరు సండే అనేది అయితే షాప్ అయితే ఉండదండి, సండే క్లోజ్ అనమాట. మరీ అర్జెంట్ అండి, నార్మల్ డేస్లో అవ్వదు. సో మేము హెవీగా అంటే ఇప్పుడు హోల్సేలర్స్ ఉంటారు కదా, సో అలా మేము రీసేల్ చేసుకుంటాం, బండిల్స్ తీసుకుంటాము అనుకున్నారనుకో, మీరు సాటర్డే కాల్ చేయండి కన్ఫర్మ్గా చేసి వస్తాను అంటే వాళ్ళు ఆ టైం చెప్తారు, ఆ టైంకి వచ్చి తీసుకువెళ్ళచ్చు. నార్మల్ రిటైల్ వాళ్ళకైతే ఉండదు, ఎందుకంటే వీక్లో ఒక్కరోజు కూడా రిలాక్స్ అవ్వకపోతే కష్టం కాబట్టి. సో సండే హాలిడే జనరల్గా అయితే,
మామూలుగానే మాకు ఒళ్ళు బద్ధకం వస్తే పడుకుంటాం.
సో సండే అయితే హాలిడే అండి.
అలాగే
బల్క్ మరి తప్పదు తీసుకుంటామంటే వాళ్ళు కూడా వస్తారు. మరి ఇది చూడండి భలే ఉంది డిజైన్, సూపర్ కదా. ఆహా అసలు షేడెడ్ అది చాలా బాగా వచ్చిందండి, బాగుంది, చాలా బాగుంది.
చక్కగా ఎల్లో బ్లౌజ్ కానీ గ్రే బ్లౌజ్ కానీ వస్తే నీట్గా కనపడుతుంది.
చూడండి అసలు ఎంత బాగుందో, అది చాలా బాగుందండి. కానీ ఇలా అని తీసుకెళ్తుంటే కబోర్డులు నిండుతాయి అనమాట. సో అందుకనే కంట్రోల్ కంట్రోల్ అని ఉన్నాను. బట్ భలే ఉన్నాయండి సారీస్ అయితే. సింగిల్ కట్ జాయింట్ ఎక్కడైనా వస్తుంది. అసలు ఇంకా ఒకదానిని మించి ఒకటి అన్నట్టుగా ఉందండి. చూడండి అసలు ఎంత నిండుగా ఇవన్నీ ట్రయాంగిల్ కూడా మళ్ళీ డబల్ కలర్స్లో ఇచ్చారు డిజైన్ అయితే భలే ఉంది. స్టార్టింగ్ టు ఎండింగ్ కలెక్షన్ ఎంత సూపర్. ఇటు డోలా అటు లెనిన్, సో దేనికి అదే హైలైట్ అనమాట. ఏదైనా మనకి వితౌట్ బ్లౌజ్ వస్తుంది, సింగిల్ జాయింట్ వస్తుంది.
ఇది కూడా తక్కువే ఉంది స్టాక్ కూడా.
120 రూపాయలు, చాలా తక్కువే ఉందండి స్టాక్ కూడా. ఇప్పుడు నేను మీకు చూపించిన వరకు అనమాట. ఇట్లా డిఫరెంట్ డిజైన్ చూడండి అసలు, ఆ 3D art లాగా గ్రాఫికల్ డిజైన్లో చాలా డిఫరెంట్ అయితే వచ్చింది. బట్ ఏదైనా ఓన్లీ 120, 120 షిప్పింగ్ అయితే అదనం అనమాట. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చూడాలి అనుకున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ రిలేటివ్స్కి కూడా లింక్స్ అవన్నీ అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.